హాయ్ అండి. కంటి చూపుకి ఎంతో మేలు చేసి పొన్నగంటి కూర ఈరోజైతే నేను కర్రీ చేస్తున్నాను. పప్పులో వేస్తున్నానండి. పెసరపప్పులో వేసి చేస్తున్నాను. ముందుగా పప్పు తీసుకోండి, ఇలాగా కడిగేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుని, అలానే ఒక ఉల్లిపాయ, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కట్ సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పప్పుని ఉడకబెడుతున్నాను. కుక్కర్ మూత పెట్టకుండా మామూలుగా ఉడకబెడుతున్నాను. ఇప్పుడు క్లీన్ చేసుకున్న ఈ పొనగంటి కూరని కట్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ ఆకుకూరలు కడిగిన తర్వాత కట్ చేసుకోవాలి, ముందు కట్ చేసుకోకూడదు. అందుకని నేను కడిగిన తర్వాత అయితే ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ పొనగంటి కూరలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. చిన్నపిల్లలకి చిన్న వయసులోనే కళ్ళజోళ్ళు వస్తున్నాయి చూసారా, అలాంటి వాళ్ళకి చాలా మంచిదండి ఈ ఆకుకూర చేసి పెడితే. కళ్ళు బాగా కనిపిస్తాయి, చిన్న చిన్న అక్షరాలు కనబడవు కదా. ఈ ఆకుకూర తింటే సమస్య ఉండదండి. ఆకుకూరలు రోజు తింటే మంచిదంటారు. ఇంకా రోజు అంటే తినలేం కాబట్టి ఇంకా వారానికి ఒకసారైనా లేకపోతే రెండు వారాలకు ఒకసారైనా కంపల్సరీ తింటూ ఉండాలి. వారంలో కూరగాయలతో పాటు ఆకుకూరలు కంపల్సరీ తెచ్చుకోవాలి. కూరగాయల కంట పోషకాలు ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు పెసరపప్పు ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ కట్ చేసుకున్న పొనగంటి కూర వేసేసుకోవాలి. వేసేసుకోండి. కుక్కర్ మూత మామూలుగా పెట్టుకోండి, ఉడకబెట్టుకోవాలండి. విజిల్లో ఏమీ అవసరం లేదు. పెసరపప్పే కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఆకుకూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒకసారి ఇలా గరిటతో కలిపేసుకుంటే పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దీంట్లోకి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. చితగొట్టుకుని వేసుకోవాలి వెల్లుల్లిపాయలు, లేకపోతే ఆయిల్లో పేలుతాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వీటిని దోరగా వేగనివ్వాలి. ఈ పొనగంటి కూర క్లీనింగ్ చేయడం కొంచెం లేట్ అవుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెసరపప్పు పొనగంటి కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, పొనగంటి కూర పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.